Hello guys, welcome back to our channel. నేనైతే లైక్ నా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోయిన ఫార్టీ ఫిఫ్త్ డే హైదరాబాద్కి అయితే వెళ్తున్నాను PRP ట్రీట్మెంట్ కోసము. లైక్ మనకి ఇన్ ప్యాకేజ్గా ఒక త్రీ పిఆర్పీస్ అయితే ఫ్రీగా ఉన్నాయన్నమాట. అండ్ ఫస్ట్ పిఆర్పీకి అయితే స్టార్ట్ అయిపోయాను. అనంతపూర్ నుంచి హైదరాబాద్ వరకు లైక్ బస్ బుక్ చేసుకున్నాను. లైక్ ఇక్కడ నేను అనంతపూర్లో నైన్కి అయితే స్టార్ట్ అయ్యాను. Early in the morning four four thirty కల్లా హైదరాబాద్కి అయితే రీచ్ అయిపోయాను. నా తమ్ముడైతే నన్ను పికప్ చేసుకోవడానికి ఇక్కడికి బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చాడనమాట. సో ఇప్పుడైతే రూమ్కి స్టార్ట్ అయిపోయాము. రూమ్కి వెళ్ళిపోయి లైక్ నైన్ నైన్ థర్టీ అప్పుడు క్లినిక్ అయితే స్టార్ట్ అవ్వాలన్నమాట. అండ్ that ఈరోజు సెకండ్ కావడం వల్ల దసరా, ఈరోజు గాంధీ జయంతి, that Dasara కావడం వల్ల లైక్ రోడ్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా ఖాళీగా ఉన్నాయి. మార్నింగ్ మీకు చూపిస్తాను. సో ఫ్రెష్ అయిపోయి క్లినిక్ అయితే స్టార్ట్ అయిపోయాను. అండ్ రోడ్స్ చూస్తున్నారు కదా, అసలు హైదరాబాద్ ఇంత ట్రాఫిక్ ఫ్రీగా ఉండడము ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను అనమాట. అసలు లైక్ చాలా ఫ్రీగా ఉన్నాయి రోడ్స్. లాస్ట్ టైం అయితే నేను మా తమ్ముడు రూమ్ దగ్గర నుంచి క్లినిక్కి వెళ్ళడానికి nearly one hour time, one hour కండి వన్ అవర్ కంటే పైనే పట్టింది. కానీ ఇప్పుడు జస్ట్ ట్వంటీ మినిట్స్లో అయితే నేను క్లినిక్కి రీచ్ అయిపోయాను. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత కొద్దిసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. Like nearly one and half hour two hours వరకు వెయిట్ అయితే చేశాను అనమాట.
సో ఇప్పుడైతే పిఆర్పీకి వచ్చాను కదా, సో వెయిటింగ్ అయితే చేస్తున్నాను అనమాట కన్సల్టేషన్ కోసము. అండ్ ఇక్కడ ఏంటంటే వర్క్ ప్రోగ్రెస్ అనేది జరుగుతుంది. అండ్ ఏదో సమ్ రెనోవేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. సో దానికోసం అయితే మనల్ని వెయిట్ చేయిస్తున్నారు. అండ్ నెక్స్ట్ మనకి బ్లడ్ శాంపుల్ అయితే కలెక్షన్ చేస్తారని చెప్పారు. So waiting in the waiting lobby. And ఇక్కడ నుంచి నెక్స్ట్ ఫర్దర్గా ఏం చేశారు ఏంటని చెప్పేసి నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, ఓకేనా? వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. మొత్తం ఇన్ఫో మీకు పార్ట్స్ పార్ట్స్లో అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. యాజ్ ఆఫ్ now అయితే ఇది నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషను. Thank you, bye. మళ్ళీ బ్లడ్ తీసుకున్న తర్వాత కలుద్దాం.
PRP ట్రీట్మెంట్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ క్యాప్ తగిలిచ్చేసాడు. అయ్యో మళ్ళీ ఇంటి క్యాప్ మళ్ళీ క్యారీ చేయాలని చెప్పేసి అడిగాను. లేదు, ఆ PRP అయిన తర్వాత ఒక ఫోర్ అవర్స్ వరకు అయితే ఈ క్యాప్ ఉంచాలి, ఎందుకంటే మనకి మళ్ళీ అక్కడ పంచింగ్ అనేది జరుగుతుంది. సో అందువల్ల ఆ క్యాప్ అయితే ఇచ్చారనమాట. ఆ క్యాప్ మీద నార్మల్ మనం రెగ్యులర్గా యూస్ చేసే క్యాప్ అయితే యూస్ చేయొచ్చు. సో అందుకని రెగ్యులర్ క్యాప్ పెట్టేశాను. అండ్ ఇంకా మనకి చాలా టైం ఉంది, లైక్ నైట్ కదా బస్సు, అలా తిరగద్దా అని చెప్పేసి బయటకు అయితే వచ్చాను. అండ్ నా ఫ్రెండ్ శ్రీ విష్ణు అయితే నా కోసం గుంటూరు నుంచి హైదరాబాద్కి వచ్చేసాడు. మనోడు రీసెంట్గానే నేను వర్క్ చేస్తున్న బ్యాంక్లోనే జాయిన్ అయ్యాడు అనమాట. అండ్ చిన్న ట్రీట్ లాంటిది చేసుకుందాం అని చెప్పేసి హైదరాబాద్లో అయితే కలిసాము. అండ్ అలా కింది దిగుతున్నప్పుడు మనకి ఇష్టమైన బైక్స్ అయితే కనిపించేశాయి. అండ్ ఇవి వచ్చేసి లైక్ టీవీఎస్ కంపెనీ బైక్స్ అనమాట. సో చూడండి, different kind of modified bikes అనేది పెట్టారనమాట. ఒకటే బైక్ రోనిన్, రోనిన్ని డిఫరెంట్ కైండ్ ఆఫ్ సెగ్మెంట్స్లో మాడిఫై చేసి వాటిని అయితే డిస్ప్లేకి పెట్టారు. అయితే బైక్స్ అయితే చాలా మంచిగా నచ్చాయన్నమాట. అండ్ that మేము ఇప్పుడున్న మాల్ వచ్చేసి ఇనార్బిట్ మాల్ అనమాట. One of the biggest mall in Hyderabad. And ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది. మాల్ అయితే చాలా మంచిగా డెకరేట్ అయితే చేశారనమాట. మీరు చూసిన ఈ బ్యాక్ డ్రాప్ ఉంది కదా, సో చాలా మంచిగా అనిపించింది. కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి ఆ లైటింగ్లో మంచి మంచి ఫొటోస్ అయితే తీసుకున్నాను. అండ్ మీకు ఒక లాంగ్ బ్యాక్లో లుక్ చూపిస్తాను చూడండి. సో వెనకాలంతా కూడా చాలా మంచిగా అరేంజ్మెంట్స్ అయితే చేశారనమాట. Maybe some kind of event అయితే జరగబోతుంది. మేమైతే లైక్ ఇక్కడ ఎక్కువసేపు అయితే లేమన్నమాట. జస్ట్ వచ్చేసి కాసేపు అలా తిరిగేసి సమ్ కాఫీ తాగేసి మళ్ళీ బయటకైతే స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే లైక్ ఆఫ్టర్నూన్ అయింది, లంచ్ చేయాలి. అండ్ మనకి హైదరాబాద్ వచ్చామంటే బిర్యానీ అసలు వదిలిపెట్టాం కదా, సో బిర్యానీ కోసం అని చెప్పేసి స్టార్ట్ అయితే అయిపోయామన్నమాట. అండ్ శ్రీ విష్ణు మా తమ్ముడు ఫుల్ మాటల్లో అయితే పడిపోయారనమాట. సో లైక్ ఇద్దరు కూడా నాకంటే మంచి ఫ్రెండ్స్ అయిపోయారు, మా తమ్ముడు అండ్ శ్రీ విష్ణు. అండ్ మన శ్రీ విష్ణు కూడా ఒక ఛానల్ ఉందని చెప్పాను కదా, so keep following his channel also, V three Explorer. And మంచి బైక్ రైడ్స్, బైక్ వ్లాగ్స్ అయితే చేస్తుంటాడనమాట. అండ్ ఇక్కడ ఈ మాల్లో అయితే అసలు ఇంటీరియర్ ఆసమ్గా ఉంది. అండ్ చూస్తున్నారు కదా, లైక్ ఈ కైండ్ ఆఫ్ ఇంటీరియర్ నేనైతే ఎయిర్పోర్ట్, చెన్నై ఎయిర్పోర్ట్లో అనుకుంటా, చెన్నై అండ్ చెన్నై ఎయిర్పోర్ట్లో నేను చూశాను, మళ్ళీ ఇక్కడే చూస్తున్నాను. అంటే మోస్ట్లీ నేను తిరిగిందంతా లైక్ సౌత్లోనే ఎక్కువ తిరిగాను కాబట్టి చెప్తున్నాను. మేబీ దీనికంటే మంచి మంచి మాల్స్ ఇంకా నార్త్ సైడ్ ఉండొచ్చు, కానీ సౌత్లో ఉన్నంత వరకు సో ఇది కూడా ఒక ఒక ఫైనెస్ట్ మాల్ అనమాట. సో ఇంకెంత రండి అని చెప్పినా కానీ మా వాళ్ళు అలానే ముచ్చట్లు పెడుతున్నారు. సో అలా బేస్మెంట్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ మేము ఒక చిన్న చిలిపి పని అయితే చేసాము. అదేంటంటే యాక్చువల్గా మేము తాగిన కాఫీ బిల్స్ అనేవి పడేసాము పొరపాటున. సో ఆ బిల్లు ఉంటే మనకి పార్కింగ్ ఫ్రీ ఉండేది. నేనేం చేశాను, స్టార్టింగ్ వెళ్ళిపోయాను, బిల్లు వెనకాల ఇస్తాడని చెప్పేసి చెప్పాను. సో దాని వెనకాల శ్రీ విష్ణు వచ్చాడు, మళ్ళీ వెనకాల వస్తుందని చెప్పి చెప్పాడు. అండ్ మా తమ్ముడు వచ్చేసి ఫైనల్గా దొరికిపోయాడు. కాకపోతే లైక్ తన దగ్గర బిల్లు ఒక స్నాప్ ఉండిందనమాట. సో అది చూపించి బయటకైతే అయితే వచ్చేసాడు అనమాట. లేకపోతే అక్కడ నియర్లీ బైక్ పార్కింగ్కే ఒక టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఫట్ అయిపోయేది. అండ్ నెక్స్ట్ మనము ఓల్డ్ సిటీలో ఏదైతే ఫేమస్ షాదాబ్ ఉందో సో అక్కడికి బిర్యానీ తిందామని చెప్పేసి అయితే వచ్చేసాము. కానీ అక్కడ క్రౌడ్ చూసిన తర్వాత ఇక్కడ బిర్యానీ ఇంకొక టూ టూ అవర్స్ వెయిట్ చేసినా మనకి దొరకదు అన్న సిచ్యువేషన్లోకి అయితే వచ్చేసాం అనమాట. అంత క్రౌడ్ ఉంది. సో అక్కడ నుంచి డైరెక్ట్గా మేము షా గౌస్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ మిడిల్ ఆఫ్ the వేస్లో ఈ పవరాన్ని చూసి ఇక్కడ ఒక వీడియో కానీ లేకపోతే ఫొటోస్ తీసుకుందాం అని చెప్పేసి ఆగిపోయామన్నమాట. సో ఎక్కడ చూసినా లైక్ పావురాలే. ఇక్కడ ఏంటంటే లైక్ ఏదైతే పావురానికి ఆ ఫుడ్ ఉంటుంది కదా, ఆ ఫుడ్ తీసి విపరీతంగా అది వేసేస్తున్నారు. చాలా వరకు పావురాలు కొన్ని నేను చూశాను. ఒక ఫోర్ ఫైవ్ పావురాలు అయితే కొన్ని అక్కడే పాపము చనిపోయి పడిపోయి ఉన్నాయి. మేబీ ఫుడ్ తినడం వల్ల లేకపోతే ఎవరు తొక్కి చంపేశారో లైక్ సమ్ ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. కానీ అక్కడ ఉన్నంతసేపు ఆ పావురాల మధ్యలో నుంచి అలా నడుస్తుంటే అవి ఎక్కడ పొడి చేస్తాయని ఒక భయము అండ్ సరదా సరదాగా కూడా అనిపించింది అనమాట.
And finally there it is our biryani, beloved biryani అనమాట. అండ్ హైదరాబాద్ వెళ్తే బిర్యానీ తినకుండా అస్సలు ఉండలేం కదా. సో ఈ ఎగ్ చూడండి, ఆ కట్ చేసే స్టైల్ చాలా మంచిగా అనిపించింది. అండ్ మేమైతే మటన్ బిర్యానీ ఆర్డర్ చేసాము. మీరు ఆ పొగలు చూడొచ్చు ఎలా వస్తున్నాయో. అండ్ మంచి ఆకలి మీద ఉన్నాము. వేడి వేడి బిర్యానీ, దాంతోపాటు మటన్ ముక్కలు అండ్ చిల్లీ చికెన్. సో చెప్పేసుకొని బ్యాటింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. నేను మా తమ్ముడు ఓకే న్యాయం చేసాం, కాకపోతే శ్రీ విష్ణు ఆ బిర్యానీకి న్యాయం చేయలేకపోయాడు. అండ్ ఫైనల్లీ బిర్యానీ అయిపోయిన తర్వాత అలా మొత్తము హైటెక్ సిటీ ఏదైతే ఉంటుందో తిరగడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఆ విధంగా సరదా సరదాగా నా Hyderabad trip, that P R P treatment మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయాయి. అండ్ ఆ పిఆర్పిలో ఏమేం చేశారు, ఆ ట్రీట్మెంట్ వల్ల వచ్చే యూజెస్ ఏంటి, సో ఇలాంటి పాయింట్స్ అన్నీ కూడా ఒక లైక్ స్మాల్ వీడియోలో నెక్స్ట్ సింగిల్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching. Bye.